చనిపోయాడు. ఇప్పటికి ఇరవై నాలుగు గంటలు అవుతుంది. ఊరు మొత్తం ఒక కుటుంబానికి సమస్య వస్తే ఊరు మొత్తం ఒకటయ్యి ధర్నా చేస్తున్నారు.
ట్రై చేయలేదా?
కంప్లైంట్ రైజ్ చేశాను సార్.
ఆ, ఏం యాక్షన్ లేదా?
రైజ్ చేస్తే ఏం జరగ అసలు యాక్షన్ అనేది ఏంటంటే అటువైపు సంథింగ్ ఎవరో వచ్చారు అటువైపు కూడా, ఇటువైపు నుంచి మనం ఉన్నాము.
ఆ, ఆ.
మా నాన్న
ఇప్పుడే మాట్లాడదాం, అందరు రానండి, మాట్లాడదాం. ఆ, మాట్లాడి న్యాయం చేద్దాం.
ప్లీజ్ సార్ ఏదో.
హలో డిఎస్పీ గారు, నమ- నమస్తే. నా ప్రసాద్ గారు, నా- నమస్తే అండి. అదే ఇప్పుడు ఈ ఆగిరిపల్లి వాళ్ళండి, వాళ్ళందరూ ఇవాళ వచ్చారు. వాళ్ళకి ఏదో లక్షన్నర ఇచ్చేసి క్లోజ్ చేసుకోమని చెప్పారంట. వాళ్ళని ఏం చేయండి, ఆ, వీళ్ళు ఇప్పుడు యాక్సిడెంట్ చేసిన వాడిని ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోండి, ఆ ఇన్సూరెన్స్ వచ్చింది వాడిని తీసుకోమనండి, ఆ వచ్చే ఇన్సూరెన్స్ వీళ్ళకి కట్టేయమని చెప్పండి. కేసు మన నిన్న స్వామి వచ్చినాడు కదా, స్వామి తప్ప చెప్పేసి స్వామిని ఫాలోఅప్ చేయమని చెప్పి కేసు నేనే చూస్తాను. కేసు అది నేను ఫాలోఅప్ చేయించి మీకు ఆ డబ్బులు వచ్చే వరకు నేను ఫాలోఅప్ చేపిస్తాను. ఆ, ఇంటి స్థలాలు అంటారా, మన గవర్నమెంటే ఇచ్చేటప్పుడు దాంట్లో ఇంటి స్థలాల్లో పెట్టించేస్తా.